వలన దాని మీద స్టేటస్ కో వచ్చినందు వలన ఎవ్వరు కూడా ఆ ల్యాండ్ మీద ఎలాంటి అభివృద్ధి పనులు చేయకూడదు దాంట్లో ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు ఈవెన్ గవర్నమెంట్ కూడా చేయకూడదు మా సొసైటీ కూడా చేయకూడదు అందుకనే మేము కోర్టుకు వెళ్లకుండా గవర్నమెంట్ ను ఒప్పించుకొని మంచి మంచి మాటతోనే గవర్నమెంట్ ఫేవర్గా వండుకుంటూ మేము మా ల్యాండ్ తెచ్చుకొని మరి మేము ఇల్లు కట్టుకోవాలనే ఆశతో ఉంటే ఈ రోజున మరి వాళ్ళు వచ్చి అంత చేసినా సరే ఇటు పోలీసు వాళ్ళు మామూలుగా మరి కంప్లైంట్ సత్యనారాయణ గౌడ్ కంప్లైంట్ ఇస్తే పోలీసు పోయి వాళ్ళని అడిగితే ఆ రంగారావు అంటే ఆయన పోలీస్ స్టేషన్ నేను వెళ్ళిపోయింది మేము అక్కడ మేము కూడా వెళ్ళినాం వెళ్తే రంగారావు లేడు కానీ దీనికి అంతటి కారణం ఒకటి మీరు గమనించాలి ఒకసారి కో ఉన్న తర్వాత ల్యాండ్ తీసుకునేటప్పుడు పంచనామా చేసుకుని వన్ ఎయిటీ నైన్ పాయింట్ లెవెన్ ఏకర్స్ అని తీసుకున్నారు మరి అంతే ల్యాండ్ మాకు ఇవ్వాలి అయితే మేము అప్పుడు లేఅవుట్ చేసినప్పుడు కూడా అదే సర్వేయరు అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కొలతలు చేసి హద్దులు చేసిన తర్వాత మేము లేఅవుట్ చేసుకున్నాం మరి ఈరోజు కొత్తగా మరి వాళ్ళ వాళ్ళ సర్వే నెంబరు ఏ విధంగా మా ల్యాండ్లకు తొచ్చుకొని వచ్చింది ఏ విధంగా మా అరవై ఫీట్ల రోడ్డు కొట్టేసిండ్రు అంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉన్నది ఇది అంతటికీ బాధ్యత వహించాల్సింది రెవెన్యూ డిపార్ట్మెంట్ మాత్రమే రెవెన్యూ డిపార్ట్మెంట్కు కో ఉన్న తర్వాత దాన్ని స్టేటస్ కో మెయింటైన్ చేయవలసిన బాధ్యత ప్రధానంగా ఎంఆర్ఓది ఆ తర్వాత ఆర్డీఓది ఫైనల్గా కలెక్టర్గా ఉంటుంది కానీ లోకల్గా ఉన్నటువంటి వారికి వీళ్ళు ఇన్స్పెక్టర్ కావచ్చు గిరిదావర్ కావచ్చు ఆర్ఐ కావచ్చు వీళ్ళందరూ రోజు తిరగాలి మరి వాళ్ళు ఏం చేస్తున్నట్టు మరి అక్కడ పోతే ఎవరు దిక్కు లేదు వాళ్ళ పని వాడు చేసుకుంటాడు మరి మా సెక్రటరీ మా ప్రెసిడెంట్ వాళ్ళేమో మరి డీజీపీలు మరి కోర్టుకు అక్కడిక్కడ పోతానా మేము కూడా రేపు మరి సొసైటీ ద్వారా ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం అవసరమైతే ఆ కనీలు అవన్నీ కూలగొట్టి మరి దేనికైనా సిద్దంగా ఉంటాం తర్వాత వాడిని అక్కడి నుంచి తారిఖి కొట్టే వరకు మా పోరాటం ఆగనే ఆగదు మేము ఇంత దూరం తెచ్చుకున్న తర్వాత వానికి అప్పచెప్పడానికి కాదు ఎట్టి పరిస్థితులు మేము ఆపం ఒక పక్క లీగల్ గా ఫైట్ చేసుకుంటూ లీగల్ గా తీసుకొచ్చి ఎల్లగొట్టాం లేదని అంటే అక్కడ ఉండి ప్రభుత్వమే ఎల్లగొట్టే వరకు మేము అక్కడే ఉండి ఉద్యమం చేయడానికి సిద్దంగా ఉన్నాం

జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తె ఆ ప్లాట్లు ప్లాట్లు వినాయక సొసైటీని తరిమి కొట్టాలి వినాయక సొసైటీని తరిమి కొట్టాలి వినాయక సొసైటీని అడిగి కొట్టాలి